అందరికీ నమస్కారం. ఇవాళ రాజ్యాంగ దినోత్సవం నవంబర్ 26. ఈ సందర్భంగా శ్రీహరి మంగళంపల్లి గారు ఒక మంచి ఆర్టికల్ రాశారు. వీరు ఎప్పుడు రాసినా కూడా అర్థవంతంగా, ఆవేదనాభరితంగా కూడా ఉంటాయన్నమాట. అలాగే అనిపించింది ఇది కూడా. రాజ్యాంగం 1950 నుంచి అమల్లోకి వస్తే చట్టాలు మాత్రం 1860 మెకాలేవి, 1935 వీను. రాజ్యాంగం, చట్టము, రూల్స్ గట్టిగా చదివితే రాజ్యాంగం 25 భాగాలు, 466 అధికరణాలు, 12 షెడ్యూళ్ళు. మనోళ్ళు కార్పొరేట్ బట్టి కొట్టేటటువంటి సామర్థ్యంతో కొడితే ఒక నెలలో రాగం మొత్తం పాడేయచ్చు. ఏ ఆర్టికల్ ఏంటో సునాయాసంగా వల్లవేయవచ్చు. మరి ఇంత గందరగోళం ఏంటి? ఇన్ని కోర్టులు, ఇన్ని విరుద్ధాలు, ఇన్ని వ్యవహారాలు ఏంటి? ఒక బెంచ్ చెప్పింది సంవత్సరం తిరిగేలోగా మరో పెద్ద బెంచ్ తూచ్ అనేస్తుంది. ఒకే ఆర్టికల్ చుట్టూ విరుద్ధమైనటువంటి అంశాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఉదాహరణకి 1986లో బిజో ఇమాన్యుయల్ అనే వ్యక్తి పిల్లలు స్కూల్లో జనగణమన పాడలేదు. స్కూల్ వాళ్ళని తీసేసింది క్రమశిక్షణ చర్యల క్రింద. సుప్రీంకోర్టు వచ్చి అలా ఎలా తీసేస్తారు, ఆర్టికల్ 25 ప్రకారం వాడి మత స్వేచ్ఛ ఎక్కువ అని చెప్పి జాతీయ గీతం పాడకపోవడం తప్పు కాదు అని తీర్పునిచ్చింది. అదే శబరిమల మహిళల ప్రవేశం విషయంలో మాత్రం ఆ మహిళ వ్యక్తిగత స్వేచ్ఛ, సామాజిక సమానత్వం ఇవన్నీ కూడా ముఖ్యం, ఆర్టికల్ 25 క్లాజ్ బి ప్రకారం అని వాక్కొచ్చింది. మనకి బోల్డంత గందరగోళం. రాజ్యాంగాన్ని గందరగోళపరచడానికి న్యాయకోవిధులు వాళ్ళ శక్తి మేరకు ప్రయత్నిస్తారన్నమాట. తప్పనిసరి మత ఆచారాలు అని ఒకటి పట్టుకొచ్చి తీర్పులు ఇవ్వడం ప్రారంభించారు. తప్పనిసరివన్నీ ఏ మతాల్లో ఉంటాయి? ఎడారి మతాల్లో ఉంటాయి. మరి హిందుత్వం విషయంలో అలా ఉండవు. అప్పుడు జడ్జీలు చూపించు, భగవద్గీతలో ఉందా, రామాయణంలో ఉందా, విష్ణువుకి చెప్పుకోపో అని అంటుంటారు. అంటే ఎక్కడ మత స్వేచ్ఛ ఎక్కువగా ఉందో ఆ మతం రాజ్యాంగం ప్రకారం మోసపోతూనే ఉంటుంది. జడ్జీల స్వంత ఇంటర్ప్రిటేషన్ దాంట్లోకి దూరిపోతూ ఉంటుంది. ఫ్లెక్సిబిలిటీ ఉన్నటువంటి హిందువులు ఈ ఆర్టికల్తో ఎప్పుడూ లాభ పడరు. క్రైస్తవుడు లేదా ముస్లిం సులభంగా తన మత ఆచారం చెప్పేస్తాడు లేదా చెప్పిస్తాడు. మరి వైవిధ్యం, సమానత్వం ఉన్నటువంటి హిందువు సాక్ష్యాలు చూపలేక కళ్ళు తేలేస్తాడు. ఆర్టికల్ 25 ఎప్పటికీ ఆ రెండు మతాలకే ఫేవర్ చేస్తుంది. ఇంకో 100 ఏళ్ళు గింజుకో పీకేదేమీ ఉండదు. హిజాబ్కి మత స్వేచ్ఛ వస్తుంది. పరదా దగ్గరకు వస్తే వ్యక్తి సమానత కనిపిస్తూ ఉంటుంది. జనగణమన వందే మాతరానికి మత స్వేచ్ఛ ప్రకారం పాడనక్కర్లేదు. భగవద్గీత పెడితే వ్యక్తి స్వేచ్ఛకు మాత్రం అడ్డు వస్తుంది. బైబిల్ నేర్పితే మత స్వేచ్ఛ, గుడి కూలగొడితే వాళ్ళ మత స్వేచ్ఛ, గుడి కడితే వాడి వ్యక్తిగత స్వేచ్ఛకు అడ్డు. ఏమినాయనా ఏమిటి నీ వల్ల దేశానికి ఉపయోగము అంటే 2023లో 7 జడ్జెస్ బెంచ్ ERP అంటే తప్పనిసరి మత ఆచారాలు టెస్ట్ని తిరిగి పరిశీలించేందుకు అంగీకరించింది. అంటే కోర్టులకే డౌట్లు ఉన్నాయి కాబట్టి నువ్వు మాల వేసుకొని పోలీస్ డ్యూటీ చేస్తే శిక్ష, గడ్డం పెంచుకొని టోపీ పెట్టుకొని నమాజు చేసి 5 సార్లు డుమా కొట్టినా ఓకే. రాజ్యాంగం చెప్పిన ఆర్టికల్ ప్రకారం ఒక విషయం చట్టమై అది రూల్గా మారి వచ్చేసరికి అక్కడ ఏదో కాంగ్రెస్ ఉందనుకోండి, అది ఎవరికి గ్రేస్గా మారుతుందో ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. మనల్ని మనం చెప్పుచ్చుకుని కొట్టుకోవాలా? వ్యవస్థ మీద కోపం వద్దు, రాజ్యాంగాన్ని సరిగ్గా అర్థం చేసుకుందాం. అది ఈ దేశ సాంస్కృతిక అసలు వారసులకు సరిగ్గా అప్లై కావాలి అంటే పైన చట్టం చేసేవాడు ఆ సంస్కృతిని ఇష్టపడేవాడు సనాతనుడు అయితేనే సాధ్యమవుతుంది. ఈరోజు రాజ్యాంగ దినోత్సవం. పవిత్ర రాజ్యాంగం సాక్షిగా అందరికీ శుభాకాంక్షలు. రాజ్యాంగ వ్యతిరేక వ్యాఖ్యలు కాకుండా చర్చించండి.